హరే కృష్ణ. నేను మీ అమ్మమ్మ. ఈరోజు 10వ పాసురం చదువుకుందాం. నీలాతుంగస్తనగిరితటి సుప్తమద్బోధ్య కృష్ణం పారాధ్యం సంసృతిశతశిరసిద్ధమధ్యాపయంతి స్వాచిష్టాయం సృజనిగలతం యా బలాకృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. அன்னவயல் புதுவை ஆண்டாள் அரங்கருக்கு பண்ணு திருப்பாவை பல்பதியம் இன்னிசையால் பாடி கொடுத்தால் நப்பா மாலை பூ மாலை சூடு கொடுத்தாலை சொல் சூடி கொடுத்தா சொல் கொடியை தொல்பாவை பாடியருள் வல்ல பல்வ இளையாம் நாடினி வேங்கடவர் கண்ணே இது எம்மா விம்மாத்து நாங்காடனா வண்ணமே நலக்கு. ஆண்டாள் திருவடிகளே శరణం. நோத்துச்சுவக்கரம் புகழ்கின்று அம்மனாய் மாத்தமம் தாராரோ வாசல் திருவாதார் நாத்தத்துலாய் முடி நாராயண் நம்மால் போத்தப்பறை தரும் புண்ணிய நாள் பொருந்து நாள் கோத்தித்து வாய் வீலந்து கும்பகரணம் தோத்து முனக்கே பெருந்தையில் தான் தந்தானோ ஆத்தானந்தனுடையாம் அருங்கலமே தேத்தமாய் வந்து தீருவே லோரெம்பாவாய். ఆండాల్ తిరువడిగలే శరణం. జయ శ్రీమన్నారాయణ. ఈనాటి గోపిక చాలా ఆభరణ రూపమైన శ్రేష్ఠురాలు. ఈమె కృష్ణునికి చాలా ప్రియురాలు. కృష్ణుడు ఈమెకే, ఈమె కృష్ణునికే చేసే వ్రతాన్ని చేస్తూ ఉంటాడు. తానే ఈమెను పొందాలని వ్రతాలు చేస్తున్నాడు. ఈమె ధైర్యంతో పడుకున్నది. ఆమె ధైర్యం చూసి బయటున్న గోపికలకు నవ్వు వచ్చింది. ఏమమ్మా, అప్పుడే నీ వ్రతం పూర్తయినట్లయిందే, పూర్తయి ఫలమై పొందినట్లున్నావే, నోము నోచి స్వర్గాన్ని పొందినట్లున్నావే అమ్మ. పోనీ మాట మాట్లాడకపోతే పోయావు, తలుపులు తెరవరాదా? తలుపు తెరవవా? స్వామితో నీవు లోపల కూడి ఉన్నావు కనుక మా కంట కనబడతారని అనుమానం ఉంటే తలుపు తెరవకమ్మా, మాట పలకటానికేమి అని కోరుతున్నారు.
స్వామి ఉన్నాడని మీకెలా తెలిసింది అని ఆమె శంకిస్తుంది. తెలిసిందమ్మా. ఎలా తెలిసింది? కనబడ్డాడా? లేదు లేదు. మరి ఎలా తెలిసింది? స్వామి ధరించే తులసి వాసనలు వెలుపలకి గుబాలిస్తుందమ్మా. స్వామి లేనిదే వాసన ఎట్లా వస్తుంది? ఆ స్వామి సువాసనలు ప్రసరిస్తున్నాడు. అయితే లోపలికి ఎట్లా వచ్చాడు? తలుపులు వేస్తే ఆయన పేరేమి? నారాయణుడు కదా. నారాయణుడు అంటే వినపడే కనపడే సకల పదార్థంలో వ్యాపించి ఉంటాడు కదా. నీ గదిలో ఉండడా? నీ లోపల ఉండడా? నారాయణుడే ఆ స్వామి ఎంత సులభుడు, ఎంత మన కోసమని ప్రయత్నం చేస్తాడు. స్వామి దగ్గరికి వెళ్ళి మన కోరికలు ఏమీ కోరకుండా స్వామి నువ్వు పదిలంగా ఉండాలంటే చాలు, మనకు కావలసిన పురుషార్థాన్ని తానే తెలుసుకుని తానే ఇచ్చేస్తాడు. అతడే మన పుణ్యం. పూర్వం ఒకనాడు చేయలేదా? ఒకనాడు తన భార్యను అపహరించినటువంటి రావణాసురుని యొక్క సోదరుని వాడు నశించకూడదని, చనిపోకూడదని ఎంత ప్రయత్నం చేసినా వాడు వదలకపోతే వాని దగ్గరికి వెళ్ళి వాణ్ణి బాగు చేయాలని ప్రయత్నించినా లొంగకపోతే వాడి చిట్ట చివరకు లోపల తనంత తాను వచ్చి మునిగేలా చేశాడు. ఆనాడు స్వామి మహాపురుషుడై లోకమునికంతా ఉపకరించుటకు రాముడే దిగి వస్తే రావణ కుంభకర్ణులు ఏం చేశారు? స్వామిలో వెళ్ళి తాము దిగి చనిపోయారు. ఎవరో ఒక మహాపురుషుడు చెరువు తవ్విస్తే ఆ చెరువులో దిగి ప్రాణం వదిలినట్లు లోకోపకారమునకై వచ్చిన రామచంద్ర ప్రభువును తానే ఎదిరించి చెరువులో దిగి ప్రాణం వదిల ఒక తెలివి తక్కువ వాడి వల్లే చనిపోయినాడు కుంభకర్ణుడు. ఆ కుంభకర్ణుడు చనిపోయేటప్పుడు నీకు అతను నిద్ర ఇచ్చేశాడా ఏంటమ్మా, ఎంత నిద్రపోతున్నావు? ఆయన నీవు పందాలు వేసుకొని ఆయన నిద్ర నీకు పణంగా పెడితే ఆ పణం నీవు గెలుచుకుంటే నీకు ఇంత నిద్ర వచ్చిందా అంటున్నారు వెటకారంగా గోపికలు. లేదు లేదు, ఎంత జాడ్యమమ్మా, ఇంత జాడ్యం కూడదమ్మా, నువ్వు మా శాఖకే అలంకారం కదా, మా మహిళా జాతకి అలంకారమైన నీవు మమ్మల్ని నడిపించవలసింది నీవు. లేచి కొంచెం తెలివి తెచ్చుకొని నడిచిరా, నీ నడక చూసి ఆనందిస్తాం. తలుపు తెరువమ్మా, నీ రూపం చూసి ఆనందిస్తాం. నీ దర్శనమే మాకు ఫలం, నీ వాక్కే మాకు ఫలం. భగవంతుని యొక్క అనుభవాన్ని పొందిన వారి రూపాన్ని చూడనక్కర్లేదు, వారి వాక్కు వింటే చాలు, అది మనల్ని రక్షిస్తుంది అని ఈ పాసురాల్లో స్వామిని కీర్తించినటువంటి, అనుభవించినటువంటి ఆ మహా అనుభవ నిష్ఠులను మేలుకొలుపుతున్నారు గోపికలు. హరే కృష్ణ. ఇక్కడ ఆండాళ్ తల్లి ఏం చెప్తున్నారు? అమ్మా, మేము రాకముందే నువ్వు నోము నోచేసుకున్నావా ఏంటి? ఫలం కూడా పొందే ఉంటావులే, అందుకనే సుఖంగా నిద్రించిపోతున్నావా తల్లి అని అడుగుతున్నారు. ఏంటది? నోము నోచి స్వర్గం లాంటి అనుభవాన్ని అనిపిస్తుందట ఆవిడ. అంటే ఆ అమ్మాయి పలకట్లేదు, తలుపులు తీయట్లేదు, తెరవకపోయినా పర్లేదమ్మా, తులసి మాలలు లోపల గుబాలింపు వస్తున్నాయి, పంపతి స్వామిగాని ఉన్నారేటని కొంచెం వ్యంగ్యంగా కూడా అడుగుతున్నారు. పోన్లే, తెరవకపోతే పోయావు, ఓ మాటైనా విను తల్లి, ఓ మాటైనా మాట్లాడు, నాకు గుబాలింపులు వస్తున్నాయి కదా, స్వామి ఉన్నారని మాకు తెలుస్తుందిలే, పోన్లే ఆ మహాపురుషార్థాన్ని పుణ్యమూర్తిని నీ దగ్గర ఉన్నాడని మాకు తెలుస్తుంది. కానీ కొంపదీసి కుంభకర్ణుడు ఓడిపోయి ఆ నిద్ర మాత్రం నీకు ఇచ్చేసాడా ఏటి? ఆ నిద్రని నీ సొత్తు చేసుకొని చక్కగా బహుమానంగా పొంది ఇంత గాఢ నిద్రను వల్లిస్తున్నావని వెటకారంగా మాట్లాడుకుంటున్నాం. తల్లి, మీ అనుభవం మాకు కావాలమ్మా, మా అందరికీ శిరోభూషణమైన దానవు కదా. ఎందుకంటే ఆ గోపిక ఇదివరకే శ్రీకృష్ణుని కృపను పొందింది, ముందుగానే వ్రతం చేసింది కదండి, ఆవిడకి ఆ ఫలం కూడా ఇచ్చేసారు స్వామి. అందుకని ఆవిడ ధీమా, నేను వెళ్ళకపోయినా వాళ్ళే చేసుకుంటారు అనుకుంటుంది. కానీ వీళ్ళు ఆవిడ కావాలని కోరుతున్నారు, అందుకని ఆవిడ అంతలా బతిమాడుతున్నారు. కాబట్టి నీ నిద్రను విడమ్మా, నీ కృపని మాకు కూడా చూపించు, నువ్వు పొందిన ఫలం ఏంటో మేము కూడా పొందాలనుకుంటున్నావు కదా, రావమ్మా వచ్చి మా వ్రతానికి సహకరించమ్మా అని గోపికలందరూ పిలుస్తున్నారని ఆండాళ్ తల్లి మనకి ఈ వ్రత వివరణ మనకి వినిపిస్తున్నారు. అయితే ఇక్కడ అధమం గురించి, మధమం గురించి, ఉత్తమం గురించి మూడు విషయాలు చెప్పారు. ఏం చెప్పారు? అధమం అంటే తన పని తాను చేసుకుంటాడు, ఇతరుల పని చెడగొట్టేస్తాడు. ఇక మధ్యమం తన పని తాను చేసుకుంటూ ఇతరుల్ని పని కూడా చేస్తాడు. ఇక ఉత్తముడు ఏం చేస్తాడు? తన పని తాను చేసుకోకపోయినా ఇతరుల పని చేయాలని తపన పడతాడు. వీరి ముగ్గురికి మూడు తేడాలు ఉన్నాయి. ఈ అధమం ఏం చేస్తాడంటే తన పని తను చేసేసుకొని చక్కగా ఇప్పుడు నిద్రపోయారు కదా, ఆ వ్రతం అది చేసేసుకుంది, చక్కగా నిద్రపోతుంది. వీళ్ళందరికీ వస్తానని మాట ఇస్తుంది, రావటం లేదు. ఆవిడ గురించి వీళ్ళందరూ పాటలు పాడి పొద్దున్న లేచి ఇంటింటికి తిరిగి ఈవిడ దగ్గరికి వచ్చి అమ్మ రామ్మ స్వామిని కోసం ఎదురు చూస్తున్నారు, పోనీ వ్రతం అయిపోయిందని తెలుస్తుంది, కానీ మాకు కూడా సహకరించమ్మా, ఆవిడ పని అయిపోయింది, ఇంకా వాళ్ళ పని చేసినా పోయినా పర్వాలేదని నిద్రపోతుంది. ఇంకా మధ్యమం పని ఏంటంటే తన పని తను చేసుకుంటుంది, ఇతరుల పని కూడా చేయాలనుకుంటుంది. పోనీ అలాంటి దానివా నువ్వు అని వాళ్ళు కూడా అనుకుంటున్నారు. తర్వాత ఉత్తమం తన పని చేసినా చేసుకోకపోయినా మాకు సహకరించమ్మా, మాకు చేస్తానన్నావు కదా చేస్తానని చెప్పి నువ్వు ఇలా పడుకుంటే భావ్యమా, రామ్మా మా రథానికి సహకరించమ్మా అని వీరందరినీ మనం ఎవరెవరిని పిలుస్తున్నామో ఈ గోపికలందరి గురించి కూడా ఆండాళ్ తల్లి వివరిస్తుంది. అయితే ఆండాళ్ తల్లి ఈ పాసురంలోని వ్రతం గురించి ఎంత చక్కగా వివరిస్తున్నారండి. అసలు ఈ మాసంలోని ఆ తిరుప్పావై చదివితేనే ఆ ఒళ్ళంతా పులకరించిపోతుంది. అది మహా దివ్య గ్రంథం. ఎందుకంటే ఆ వ్రతం చేసి వాళ్ళ ముఖాలు చూస్తేనే ఎంతో కళ ఉట్టిపడుతుందండి. శ్రీమన్నారాయణ సాక్షాత్తుగా వాళ్ళు పెట్టుకున్న ఆ తిరునామంలోనే కనిపిస్తారు. కాబట్టి ఎవరికైనా ఈ వ్రతం చేయాలని కనుక కోరుకుంటే కనుక ఈ రోజు నుండి కాకుండా రేపటి నుంచైనా సరే మీరు ఖచ్చితంగా ఈ వ్రతంలో పాల్గొని ఆ వ్రత ఫలితాన్ని కూడా పొందుతారని ఆండాళ్ తల్లి ఆశీస్సులు మనందరికీ కూడా ఉండాలని మళ్ళీ మళ్ళీ పాసులలో చక్కగా ఇంకా మంచి విషయాలు చెప్పుకుందామని. జై శ్రీమన్నారాయణ. ఆండాళ్ తిరువడిగలే శరణం.